హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? ఏమేమి టిఫిన్ చేశారు ఫ్రెండ్స్ ఈరోజు? నేనైతే ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయలేదనమాట. ఇంకా అమ్ముల వాళ్ళకైతే లంచ్ బాక్స్ రెడీ చేశాను. ఇంకా టీ తాగి ఇంకా వాళ్ళకైతే రెడీ చేసి బడికైతే పంపించాను. ఇంకా అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వాన ముసురైతే ఆగిపోయిందనమాట. ఐదారు రోజులు గ్యాప్ లేకోకుండా వాన అయితే బాగా వచ్చేసింది. ఇంకా చేనుకి వెళ్ళి కూడా పోయే అంత టైం లేదు, వాన ఇంకా బయటికి వెళ్ళనీయలేదనమాట. ఇప్పుడైతే వాన అయితే లేదు, ఇంకా బయటకు వచ్చాము. ఇన్ని రోజులు వాన వచ్చింది కదా, ఇంకా మొత్తం చెట్లన్నీ ఇంకా గడ్డి అయితే వచ్చింది చెట్లల్లో. ఇంకా కనకాంబరాల చెట్లు అవి ఉన్నాయి కదా, ఈ చెట్లలో అయితే మొత్తం గడ్డి వచ్చేసింది. ఇదంతా శుభ్రం చేసి ఈరోజు చెట్లు అయితే నాటుదాం అనుకుంటున్నా. ఇంకా నారైతే తీసుకున్నాము, గింజలు కూడా తీసుకున్నాము, కూరగాయ గింజలు. ఇంకేమేమి గింజలు తీసుకున్నామంటే ఇక్కడ వచ్చేసి నారైతే బంతి నారు, వంగనారు చూసారు కదా, బంతి నారు వంగనారు అయితే తీసుకున్నాము, నాటాలి వీటినైతే. ఇంకొచ్చేసి కూరగాయ గింజలు ఏం తీసుకున్నామంటే ఏడు రకాలు తీసుకున్నాము. ఏమేమి ఏంటియో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి బీరకాయ గింజలు అనమాట. బీరకాయ విత్తనాలు మీకు తెలుసు కదా, గింజలు అంటారు, విత్తనాలు అంటారు, ఎవరి భాషలో వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు అంటారు అనమాట. ఇదైతే బీర గింజ ఒక ప్యాకెట్. ఇదైతే మామూలు చిక్కుళ్ళు, మామూలుగా మనం చిక్కుళ్ళు గోరు చిక్కుళ్ళు లాంటివి కాకుండా మామూలు చిక్కుళ్ళు అనమాట ఈ ప్యాకెట్ వచ్చేసి. ఇది వచ్చేసి బెండకాయ, బెండకాయ. ఇక్కడ వచ్చేసి ఇంకోటి బచ్చల కూర నార అనమాట. బచ్చల కూర గింజలు నారు పోస్తే ఇక ఇటైతే ఇక బచ్చల కూర చెట్లు అయితే పోయిన సంవత్సరం పోసాను కానీ ఇంకా ఒకటి రెండు చెట్లే వచ్చినాయి, ఎగస్ట్ అయితే రాలేదు. కోళ్ళు అయితే తిన్నాయి, మాకైతే కోళ్ళు అయితే ఉంటాయి. ఇంకా దరిళ్ళు కదా, కోళ్ళు అయితే ఎక్కువగా వస్తాయి అనమాట. ఇది వచ్చేసి ఇంకా బచ్చల కూర చూసారు కదా ఈ ప్యాకెట్. ఇంకా ఇది వచ్చేసి గోరు చిక్కుళ్ళు అనమాట. చూడండి గోరు చిక్కుడు ప్యాకెట్ ఇది. ఈ ప్యాకెట్ వచ్చేసి ములగ ములగ గింజలు. ఇది ఇంకా ఎప్పుడు నాటలేదు, ఫస్ట్ టైం అనమాట నాటడం అయితే. ఇంకా ఈ సంవత్సరం నాటాలి, ఇంకొక సైడ్ అని నాటాలన్నమాట ములగ గింజలు ఇవైతే. ఇది కూడా ములగ గింజలే, రెండు తీసుకున్నాము. ఇంకా చూడలేదనుకుంటా, రెండు వచ్చేసినాయి. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నామంటే నాలుగు ఐదు ఆరు ఏడు ప్యాకెట్లు. ఇంత మనకి చూడలే ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నాము ఏంటనేది, ఇంకా మా వాళ్ళే తీసుకున్నారు. ఇక ఏడు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము, రెండు రకాల నారైతే తీసుకున్నాము. ఇంకా నాటాలి అయితే. ఇంక ఈ చెట్లలో గిడ్డి చూడండి ఎట్లుందో, ఈ గిడ్డి అంతా పీకేసి ఇక గోడ అమ్మటగా కొన్ని చెట్లు, గోడ యువతలో కొన్ని చెట్లు అయితే నాటాలన్నమాట. ఇప్పుడైతే వీటిని అయితే నాటే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్ముల వాళ్ళు అయితే బడికి పోయారు. బడికి పోయేసరికి వీటిని అయితే నాటాలి ఫ్రెండ్స్.
నారైతే ఇటువైపు నాటుతాను, ఎందుకంటే ఇప్పటికైతే ప్రస్తుతానికి గడ్డి అయితే లేదు కదా. ఇటైతే గుంట తీసి ఇంకా రెండు రకాల నారైతే నాటు పెడతాను. ఇంకా అటైతే గడ్డి పీకిన తర్వాత ఈ గింజలు అయితే నాటు పెడతాను ఫ్రెండ్స్. మీరందరూ కూరగాయ గింజలు అవి పెట్టుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ చూస్తున్నారో ఒకసారి చెప్పండి, ఓకేనా? మరి ఈరోజైతే నేను చెట్లు నాటుతున్నా. చెట్లలో అయితే మా చెట్లు అయితే కొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదైతే నిమ్మ చెట్టు అనమాట. నిమ్మకాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి, ఒక ఐదో ఆరో ఉన్నాయి, ఇప్పుడే కాస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ చెట్టు, చూసారు కదా, ఇదైతే వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ అయితే చాలా కాసినాయి, ఇంకా లెక్కలేనన్ని కాసినాయి అనమాట. చాలా అంటే చాలా కాసినాయి. ఇదైతే ఉసిరి చెట్టు, మీరు కనిపిస్తుంది కదా, ఉసిరి చెట్టు అయితే రెండే కాయలు కాసినాయి, ఎక్కువైతే కాయలేదు. ఇక చిక్కుడు తీగ అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది అనమాట. చూడండి, అదైతే చిక్కుడు తీగ ఇంకా పాగుతుంది. చెట్లు అయితే ఎక్కువగా లేవు ఫ్రెండ్స్, మాకైతే ఖాళీ స్థలం తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ పెట్టలేదు. ఇదైతే మల్లె చెట్టు, మల్లె చెట్టు కూడా బాగానే పూలు పూసింది. ఇక్కడ వచ్చేసి గులాబీ, గులాబీ చెట్టు అయితే ఇంకా కొమ్మలు అయితే తీసేయాలి, మంచిగా అయితే లేవు అనమాట. పూలు అయితే బాగానే పూసినాయి కానీ ఇంకా ఎక్కువగా వచ్చి ఇక పెద్దగా అయింది చెట్టు అయితే, ఇక తీసేయాలి. గులాబీ చెట్టు కొమ్మలు మట్టుకు తీసేయాలన్నమాట. ఇటువైపు వచ్చేసి కనకాంబరాలు అవి నాటుతాను అనమాట. ఎక్కువైతే కాదు, తక్కువ ప్లేస్లోనే ఇంకా అవి నాటుతా. ఇక్కడైతే మారేడు చెట్టు, ఈ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఇదైతే మారేడు చెట్టు. సంవత్సరం అవుతుంది నాటి. ఇంకా చూడండి ఎంత పెద్దగా అయిందో, చిన్న మొక్క నాటాను అనమాట, ఎంత పెద్దగా అయిందో. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి చెట్లు అయితే. ఇక్కడ వచ్చేసి సీతాఫలం చెట్టు, ఇది ఇదైతే సీతాఫలం చెట్టు. ఇక కొన్ని చెట్లే ఉన్నాయి, ఎక్కువ ప్లేస్ లేదు, కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని నాటాను. ఇప్పుడైతే కొన్ని నాటుతున్నా ఫ్రెండ్స్, ఓకేనా? మరి అందరు అన్నం తిన్నారా, ఏమేమి కూరలు చేశారో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇప్పుడైతే చెట్లు అయితే నాటేద్దాం. నేనైతే నాటే ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటున్నా. గింజలు కూడా పెట్టాలి ఆ చెత్త అంతా పీకేసి. ఓకే, మరి అందరికీ బాయ్.